Hello, welcome to my channel. ఈరోజు మన శాసనసభల్లోనే చాలా వరకు ఈ ఎమ్మెల్యేలు పార్టీ అధికారంలోకి ఎవరు వస్తే అటువైపు జంప్ అయిపోవడం చాలా వరకు చూస్తూనే ఉన్నాం. ఈ మధ్యకాలంలో మనకి telangana లో కాంగ్రెస్ ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత BRS Party నుంచి గెలిచిన కొంతమంది ఎమ్మెల్యేలు కాంగ్రెస్ పార్టీలోకి వెళ్ళడం జరిగింది. దీని మీద బీఆర్ఎస్ వారి మీద అనర్హత వేటు వేయాలని చెప్పి speaker కి కంప్లైంట్లు చేయడం జరిగింది. దీనికి సంబంధించిన పూర్వాపరాలు ఏంటనేది మనం ఈ వీడియోలో తెలుసుకుందాం. ముందుగా ఇంతవరకు ఈ ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోకపోతే ప్లీజ్ ఈ ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ ఛానల్ అభివృద్ధికి మీ వంతు సహకారం అందిస్తారని ఆశిస్తున్నాం. ఇక విషయంలోకి వెళ్తే మనందరికీ తెలిసిన విషయమే, రెండు వేల ఇరవై మూడులో కాంగ్రెస్ అధికారంలోకి వచ్చిన తర్వాత కొంతమంది బీఆర్ఎస్ ఎమ్మెల్యేలు కాంగ్రెస్ పార్టీకి వెళ్ళిపోవడం జరిగింది. కాకపోతే వాళ్ళు అఫీషియల్గా కాంగ్రెస్ పార్టీలో జాయిన్ అయినట్టు ఎక్కడ ఆధారాలు అయితే లేవు. వాళ్ళు కాంగ్రెస్ పార్టీతో ఉంటున్నారు, BRS Party కార్యక్రమాలకి వీటికి వాళ్ళు హాజరు కావటం లేదు. కాకపోతే ఇక్కడ అఫీషియల్గా వాళ్ళ పార్టీకి రాజీనామా చేసినట్టు కానీ, కాంగ్రెస్ పార్టీలో జాయిన్ అయినట్టు కానీ, లేదంటే BRS Party వాళ్ళని సస్పెండ్ చేసినట్టు కానీ ఎక్కడా ఏ విధమైన డాక్యుమెంటరీ ఎవిడెన్స్ లేవు, ఆధారాలు ఎక్కడా దొరకలేదు. దీనితో మనం ఇక్కడ ఆల్రెడీ ఇంతకు ముందు ఆంధ్రప్రదేశ్లో కూడా చూసాం. రెండు వేల పంతొమ్మిది నుంచి రెండు వేల ఇరవై నాలుగు వరకు అధికారంలో ఉన్న వైఎస్ఆర్సీపీ పార్టీ తెలుగుదేశం పార్టీ నుంచి ఒక నలుగురు ఎమ్మెల్యేని తీసుకోవడం జరిగింది. ఆ నలుగురు ఎమ్మెల్యేలు కూడా తెలుగుదేశం పార్టీకి రాజీనామా చేయలేదు, వైఎస్ఆర్సీపీ పార్టీలో అఫీషియల్గా జాయిన్ అవ్వలేదు. కానీ వాళ్ళ వైఎస్ఆర్సీపీ మెంబర్స్ కిందే ఉన్నారు. వాళ్ళు ఈ ఐదు సంవత్సరాలు కూడా అలాగే గడిపేయడం జరిగింది. అప్పట్లో తెలుగుదేశం పార్టీ కూడా speaker గారికి కంప్లైంట్ చేయడం జరిగింది, వాళ్ళ నలుగురికి మీద అనర్హత వేటు వేయమని. దాని మీద ఏ విధమైన నిర్ణయం తీసుకోకుండా అప్పటి speaker గా ఉన్నటువంటి తమ్మినేని సీతారాం గారు ఐదు సంవత్సరాలను కూడా గడిపివేయడం జరిగింది. ప్రస్తుతం అదే telangana లో కూడా జరుగుతుంది. ఎప్పుడో రెండు వేల ఇరవై మూడులోనే వాళ్ళు కాంగ్రెస్ పార్టీలోకి అనఫిషియల్గా వచ్చినా అప్పట్లోనే బీఆర్ఎస్ ప్రభుత్వం వాళ్ళని అనర్హత వేటు వేయమని కంప్లైంట్ చేసినా speaker గారు ఏ విధమైన నిర్ణయాలు తీసుకోకుండా ఈ రెండు సంవత్సరాలు కూడా గడిపేయడం జరిగింది. ప్రస్తుతం సుప్రీంకోర్టు ఇదే విషయంగా ఒక రూలింగ్ ఇవ్వడం జరిగింది.
telangana స్పీకర్లు, telangana రాష్ట్రం కాదు ఏ రాష్ట్రం అయినా సరే అక్కడ ఈ అనర్హత వేటు సంబంధించి కానీ ఈ ఎమ్మెల్యేలకు సంబంధించి speaker దగ్గరికి ఏమైనా సరే ఇటువంటి కంప్లైంట్లు వస్తే వాళ్ళు చాలా తొందరగా చర్యలు తీసుకోవాలి, ఏదో ఒక చర్య తీసుకొని వాళ్ళకి తెలియజేయాలి. ఇలాగా సంవత్సరాల తరబడి కాలయాపన చేయకూడదని చెప్పి సుప్రీంకోర్టు వారు ఆదేశించడం జరిగింది. ఈ ఆదేశాలకు అనుగుణంగా ప్రస్తుతం telangana speaker గా ఉన్న గడ్డం ప్రసాద్ గారు దాదాపు ఒక ఏడు మంది వ్యక్తుల మీద ఈ బీఆర్ఎస్ ప్రభుత్వం ఇచ్చిన కంప్లైంట్కి వాళ్ళకి క్లీన్ చిట్ ఇవ్వడం జరిగింది. ఎందుకంటే వాళ్ళు అఫీషియల్గా కాంగ్రెస్ పార్టీలో జాయిన్ అయినట్టు ఎక్కడా ఆధారాలు లేవు. దీంతో వాళ్ళ ఏడుగురికి క్లీన్ చిట్ ఇచ్చివేయడం జరిగింది. కాకపోతే ఇక్కడ ప్రస్తుతం శ్రీ dhanam nagendhar గారి మీద కూడా చర్యలు తీసుకోవడం కోసమని ఆయన విచారణ నిమిత్తం ఈ speaker గారు ఆయన పిలిపించడం జరిగింది. ఇక్కడ సేమ్ ఈ dhanam nagendhar గారు కూడా నేను బీఆర్ఎస్ పార్టీలోనే ఉన్నాను, ఇంతకాలం నేను బీఆర్ఎస్ పార్టీకి ఏమి రాజీనామా చేయలేదు, BRS Party వాళ్ళు నాకు కూడా ఏ విధమైన సస్పెన్షన్ ఆర్డర్స్ ఇవ్వలేదు, కాబట్టి నేను రూల్ ప్రకారం బీఆర్ఎస్ పార్టీలోనే ఉన్నట్టుగా అని చెప్పి వాదనని ఆయన వినిపించుకోవడం జరిగింది. కాకపోతే ఇక్కడ ఆయన్ని కూడా క్లీన్ చిట్ ఇచ్చి ప్రస్తుతం speaker గారిని ఆయన వదిలేస్తారా అంటే ఇక్కడ dhanam nagendhar గారి విషయంలో మాత్రం చిన్న గందరగోళం ఉంది. అదేమిటంటే శ్రీ dhanam nagendhar గారు రెండు వేల ఇరవై నాలుగులో జరిగిన పార్లమెంటు ఎన్నికల్లో ఆయన కాంగ్రెస్ తరపున పోటీ చేయడం జరిగింది. అంటే కాంగ్రెస్ తరపున పోటీ చేశారు, కాంగ్రెస్ గుర్తు మీద పోటీ చేశారంటే దాని అర్థం ఆయన కాంగ్రెస్ పార్టీలో ఉన్నట్టు. అంటే ఇక్కడ ఆయన కాంగ్రెస్ పార్టీలోకి వెళ్ళినట్టు ఒక ఆధారం ఉన్నట్టు జరిగింది. కాబట్టి ప్రస్తుతం ఈ speaker గారికి ఆయన విషయంలో ఒక నిర్ణయం వెలిబుచ్చడానికి చాలా వరకు ఇబ్బందికరమైన పరిస్థితులు ఏర్పడ్డాయి. ఆయన్ని క్లీన్ చిట్ ఇస్తే ఆయన ఆల్రెడీ congreess party నుంచి పోటీ చేసినట్టు ఆధారం ఉన్నది. ఆయన క్లీన్ చిట్ ఇవ్వకపోతే ఇక్కడ బీఆర్ఎస్ పార్టీలోకి ఆయన వెళ్ళిపోయే పరిస్థితి ఉంటుంది. కాబట్టి ఈ విషయంలో speaker గారు ఏ విధమైన నిర్ణయం తీసుకుంటారనేది అతి త్వరలో మనకు తెలుస్తుంది. Thank you. ఈ వీడియో నచ్చినట్లయితే ఈ ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you very much.